నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రారంభమైన స్వచ్చతా హీ సేవా కార్యక్రమాలు. హాజరైన మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్. వినుకొండపట్నంలో పలు ఎరువుల దుకాణాల్లో వ్యవసాయ శాఖ అధికారుల తనిఖీలు. ఎరువుల లైసెన్స్లను రద్దు. స్వచ్చతా హీ సేవను జీవితంలో ఓ భాగంగా చేసుకోవాలన్న కలెక్టర్ అరుణ్ బాబు. నర్సరావుపేటలో జెండా ఊపి ప్రారంభించిన కలెక్టర్. స్వచ్చతా హీ సేవ కార్యక్రమాలు సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 1వ తేదీ వరకు వినుకొండ పురపాలక సంఘం పరిధిలో నిర్వహించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అన్నారు. వినుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో జరిగిన స్వచ్చతా హీ సేవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి కళాశాల ఆవరణను శుభ్రం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వచ్చతా హీ సేవ 3 విభాగాల్లో చేపట్టడం జరుగుతుందని వివరించారు.
భారతదేశం అంతటా స్వచ్ఛ భారత్ మిషన్ ని ఏర్పాటు చేయడం జరిగింది, స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా 2024 సంవత్సరానికి మరి స్వచ్చతా హీ సేవ అనే కార్యక్రమాన్ని టార్గెట్ కింద ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి 3 ప్రోగ్రాంలని దేశమంతటా మరి లక్ష్యాల కింద ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ది స్వచ్ఛతా భాగీదారి, సంపూర్ణ స్వచ్ఛత, సఫాయి మిత్ర. ఈ 3 ప్రోగ్రాంలో భాగంగా 3 రకాల కేటగిరీస్ ఈ సెప్టెంబర్ 17వ తారీఖు నుండి అక్టోబర్ 1 వరకు మరి వినుకొండ పురపాలక సంఘ పరిధిలో 32 వార్డులలో మరి శానిటేషన్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా స్వచ్ఛతా భాగీదారిలో భాగంగా మాస్ క్లీన్లీనెస్ ఏర్పాటు చేసి మరి ఒక అందమైన స్ట్రీట్లు ఏర్పాటు చేసి వాటిలో ఆహార పదార్థాలు, స్వచ్ఛమైన కల్తీ లేని ఆహార పదార్థాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే మరి సంపూర్ణ స్వచ్ఛతలో భాగంగా కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ ని వాళ్ళందరినీ వారి సహాయ సహకారాలతో ఆ కమ్యూనిటీ అందంగా నీట్గా తీర్చిదిద్దడం జరుగుతుంది. అట్లాగే సఫాయి మిత్ర ప్రోగ్రాంలో భాగంగా మరి ఎవరైతే కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా ఆరోగ్య సేవలు అందడానికి కోసం హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా రావాల్సిన స్కీమ్స్ ఏమున్నాయో ఆ స్కీమ్స్ కూడా స్ట్రెంగ్తనింగ్ చేసే ప్రోగ్రాం కూడా మరి ఈ స్వచ్చతా హీ సేవ ప్రోగ్రాం ఉంది. మరి దీనిని మన వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి ప్రోద్బలంతో, అట్లాగే మన వినుకొండ పురపాలక సంఘం చైర్మన్ గారు శ్రీ దస్తగిరి గారి మరి తదితర కౌన్సిలర్లందరితోనూ, అలాగే మా వినుకొండ పురపాలక సంఘం స్టాఫ్తో పబ్లిక్ సహకారంతో ఈ 15 రోజుల ప్రోగ్రామ్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Vinukonda Narasaraopet road NSP colony ground నందు వినుకొండ నియోజకవర్గం విశ్వ బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం బ్రహ్మశ్రీ కడియాల ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సుప్రభాత సేవ, విశ్వకర్మ పతాకావిష్కరణ, భగవాన్ విరాట్ విశ్వకర్మ పూజా కార్యక్రమం, పంచకుండ ఆత్మక శ్రీ విశ్వకర్మ యజ్ఞం, మంగళహారతి మరియు విశ్వశాంతి యజ్ఞం నిర్వహించారు. లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ప్రత్యేక విశ్వకర్మ పూజలు నిర్వహించారు. అనంతరం మక్కెనను దుశ్శాలువలు పూలమాలతో ఘనంగా సత్కరించారు.
ఈ కార్యక్రమాన్ని అంటే మంచి కార్యక్రమం అయినటువంటి విశ్వకర్మ యజ్ఞాన్ని ప్రారంభించినటువంటి కమిటీ వారందరికీ ముందుగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడే మరి ఆచార్య గారు చెప్పారు, ఈ సృష్టికి మూలం విశ్వకర్మ. మరి ఆ మహానుభావులు తెలుసుకుంటూ విశ్వవ్యాప్తంగా భారతదేశంతో పాటు ఎక్కడైతే మన హిందువులు ఉన్నారో అదే విధంగా విశ్వం మొత్తం కూడా ఈ రోజున ఈ యజ్ఞ కార్యక్రమాన్ని, ఈ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మానవుడి జీవితంలో ముఖ్యంగా రైతులకు సంబంధించి కానివ్వండి, వ్యాపారులకు సంబంధించి కానీ ఆచార్యులు లేనిది ఎక్కడా ఏది మనం కూడా సాధించలేము. మరి రైతులకైతే అరక మొదలుపెట్టిన దగ్గర నుంచి పంట వచ్చే వరకు కూడా ఇందాక ఆచార్య గారు చెప్పినట్టు ప్రతి అనునిత్యం ప్రతి సందర్భంలో కూడా మరి గ్రామాల్లో ఉండేటటువంటి మరి విశ్వబ్రాహ్మణులతో అనుబంధం ఉన్నటువంటి వాస్తవాన్ని మేమందరం కూడా తెలుసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, విశ్వకర్మ యోజన ద్వారా భారతదేశ వ్యాప్తంగా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా మన జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో తప్పనిసరిగా మీరు ఏదైతే కోరారో ఆ స్థలాన్ని కూడా ఏర్పాటు చేసేదానికి మీ కమిటీ రండి, తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని ఇప్పించే బాధ్యతని మేమందరం కూడా నేను వీరాంజనేయ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన పెద్దలు కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే కమటేశ్వరాలయానికి సంబంధించి 21 ఎకరాల భూమి ఉంది. అటు ఇక్కడ వినుకొండ పక్కన కోటపనగర్ దగ్గర, అదే విధంగా చాటగారిపాడు దగ్గర. ఆ కోటపనగర్ భూమికి సంబంధించి గత 50 సంవత్సరాల నుంచి ఒక కబంధ హస్తాల్లో ఉంది. అది దాన్ని విడిపించుకోవడానికి పాపం మన యోగేశ్వరరావు గారు, మా ఆచార్య గారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. అది నేటికి ఫలించింది. ఈ రోజున పూర్తిగా ఆన్లైన్ లో ఎక్కించి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీ భూమిని మీ యొక్క ఆన్లైన్ ఎక్కించి సర్వే చేయించి సర్వే సర్టిఫికేట్ ఇచ్చి మీ ఆధీనంలోకి 100కి 100 పాళ్ళు తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా నేను కాదు, అది బాధ్యత. మీరు చేసిన కృషి మూలాన ఈ రోజున అత్యంత విలువైన భూమి ఇది. ఎందుకు చెప్తున్నానంటే నేను 50 సంవత్సరాల తర్వాతనయ్యా ఆ దేవుడి దయ వల్ల అది బయటకు వచ్చింది. అది అత్యంత విలువైన భూమి అని ఎందుకు చెబుతున్నానంటే రేపు మనకి బైపాస్ రోడ్డు అటే వస్తుంది. ఎంపీ గారితో మాట్లాడి ఆ రోజున అది కొన్ని కోట్ల రూపాయల విలువైన ఆస్తి, మీ ఆస్తి అది. ఇక్కడ ఎమ్మెల్యే ఆంజనేయులు గారి ద్వారా మీకు ఏదైతే స్థలం అన్నారో దాన్ని ఏర్పాటు చేస్తాం. హౌసింగ్ నిర్మాణం సంఘంలో కూడా పేద విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, తప్పనిసరిగా మీరు ఒక లిస్ట్ ఇవ్వండి, అది ఎమ్మెల్యే గారి ద్వారా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటికి మించి ఎంపీ గారు ఈ రోజున అత్యున్నతమైన పదవిలో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మీకు ఉపయోగపడేటటువంటి అనేక పథకాలు ఉన్నాయి. అందులో వాటన్నిటిని కూడా చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారు, చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. మీలో కూడా వారు తప్పనిసరిగా ఏదైతే మనకు ఉపయోగపడే పథకాలు ఉన్నాయి వాటిని కూడా మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు తెచ్చుకునే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొక మారు తప్పనిసరిగా మీరు చేపట్టేటటువంటి మంచి కార్యక్రమంలో అటు ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని తీసుకొని వచ్చి మేము చెప్పినటువంటి మాటలన్నింటిని కూడా పూర్తి చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మమ్మల్ని ఇంత గౌరవంగా ఆహ్వానించి చాలా సంతోషం అండి. మీరు అన్నట్టు కమటేశ్వర ఆలయంలో పెట్టుకుంటే అది కొంతమంది పరిమితం అయింది. ఈ రోజున హైవే పక్కన పెట్టారు కాబట్టి వేలాది మంది కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఇది ఖచ్చితంగా తెలుసుకుంటారు. పోయేటటువంటి వచ్చేటటువంటి ఓహో విశ్వకర్మ విశ్వబ్రాహ్మణులు ఈ రోజున ఎప్పుడు యజ్ఞం చేస్తున్నారంటే ఎవరి కోసం? విశ్వం కోసం. విశ్వంలో విశ్వబ్రాహ్మణులతో పాటు అన్ని వర్గాలు అన్ని వర్ణాలు మేమందరం కూడా అక్కడే ఉన్నాం. మీరు చేసేటటువంటి ఫలితం మా అందరూ కూడా వస్తుంది, ఈ పట్టణానికి వస్తుంది, ఈ నియోజకవర్గానికి వస్తుంది, అందరు కూడా విశ్వానికే వస్తుంది. విశ్వం అంతా శాంతితో ఉండాలని, అభివృద్ధి చెందాలని మీరు చేపట్టేటువంటి, మీరు సంకల్పించినటువంటి ఈ కార్యక్రమం అంతా విజయవంతం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరు చేపట్టేటువంటి కార్యక్రమం ప్రతి దాంట్లో కూడా మేము కూడా భాగస్వామ్యం కల్పించండి. మాకు చేతనైన మేరకు మేము కూడా మీకు ఎన్నంటి ఉండి మీకు జరిగేటటువంటి మంచి కార్యక్రమాలు మమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మన ఎమ్మెల్యే గారు అనివార్య కారణాల వల్ల అర్జెంట్ పని ఉండి వెళ్ళారు, వారు చెప్పారు. తప్పనిసరిగా నేను వీరాంజనేయ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఇంకో పర్యాయం తప్పనిసరిగా ఎంపీ గారిని ఎమ్మెల్యే గారు తీసుకొస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
స్వచ్చతా హీ సేవను మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలని కలెక్టర్ అరుణ్ బాబు పిలుపునిచ్చారు. నర్సరావుపేట పట్టణంలో స్వచ్చతా హీ సేవ ర్యాలీని ఎమ్మెల్యే చదలవాడతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. స్వచ్చతా హీ సేవ ప్రతిజ్ఞ చేసి మాట్లాడారు. అక్టోబర్ 2 వరకు స్వచ్చతా హీ సేవ కొనసాగుతాయని అన్నారు. పల్నాడు బస్టాండ్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం మన జిల్లాలో 17వ తేదీ నుంచి, అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, దేశవ్యాప్తంగా జరుగుతుంది. గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, సీఎం గారు ఆదేశాల మేరకు ఈ స్వచ్చతా హీ సేవ అనే కార్యక్రమాన్ని ఈరోజు మనం నర్సరావుపేటలో గౌరవ ఎమ్మెల్యే గారు నేను కలిసి ప్రారంభించడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి అక్టోబర్ 1 వరకు, అంటే అక్టోబర్ 2వ తేదీ మనము స్వచ్ఛతా దివస్గా మార్క్ చేసుకుంటున్నాము గాంధీ జయంతి సందర్భంగా. అప్పటి వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. 17వ తేదీ నుంచి రోజుకొక యాక్టివిటీ లాగా, అంటే ఒక్కొక్క ప్రతి గ్రామ పంచాయతీలో ఈ ర్యాలీస్ కానీ, అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ, అట్లాగే ఎక్కడెక్కడైతే శానిటేషన్ సరిగా లేదో ఆ స్పాట్స్ గుర్తించడం, వాటిని క్లీన్ చేసుకోవడం. దీంతో 3 భాగాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే శానిటేషన్ సరిగా లేని ప్రాంతాలు, లేకపోతే చెత్త వేసే ప్రాంతాలను మనం గుర్తించి వాటిని ఐడెంటిఫై చేసి క్లియర్ చేసుకోవడం ఒకటి. క్లియర్ చేసినాక దాన్ని అప్డేట్ చేయడం. రెండవది, ఎవరైతే ఈ యొక్క పని చేస్తున్నారో, ఈ శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వారికి ప్రత్యేకమైన వైద్య శిబిరాలు చేయడం, అంటే వాళ్ళ హెల్త్ మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం, వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడం, వారి యొక్క బాగోగులు చూసుకోవడం. మూడవది వచ్చేసి ప్రజలందరినీ భాగస్వాములు చేసుకోవడం, అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రజలందరినీ భాగస్వాములు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జిల్లాలో చేసే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నాము. ఇప్పటికే దీని మీద 13వ తేదీ నుంచి మనకి యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ప్రతి గ్రామ పంచాయతీలో ఈ యాక్టివిటీ జరుగుతాయి. మెడికల్ అండ్ హెల్త్ ఆధ్వర్యంలో ఈ ఎవరైతే మనకి శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో వారికి స్పెషల్ మెడికల్ క్యాంప్స్ కూడా రన్ అవుతూ ఉంటాయి. సో దీంట్లో నేను అందరినీ మీ ద్వారా ప్రజలందరినీ కోరేది ఏంటంటే, స్వచ్ఛతని మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. అంటే దీనికి స్లోగన్ కూడా మనకి ఏమి ఇచ్చారంటే, సంస్కారంలో స్వచ్ఛత, స్వభావంలో స్వచ్ఛత. అంటే మన స్వభావం స్వచ్ఛంగా ఉండాలి, మన యొక్క కల్చర్ కూడా స్వచ్ఛంగా ఉండాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం మన జిల్లాలో ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలందరూ దీంట్లో భాగస్వాములై మన నర్సరావుపేట పల్నాడు జిల్లాని స్వచ్ఛ జిల్లాగా మార్చాలని అందరినీ కోరుకుంటా ఉన్నాను. దీనికి మీ ద్వారా ప్రజలందరికీ అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని, ప్రజాప్రతినిధులను స్థానికంగా ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా అధికారులను ఆదేశించడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
దసరా నవరాత్రులను పురస్కరించుకొని హిమాలయ గురుజీ ఆశీస్సులతో శాంతి ఆశ్రమ ట్రస్ట్ ఆధ్వర్యంలో వినుకొండ విఠంరాజుపల్లి చిన్న షిరిడి సాయి బృందావనంలో దేవి శరన్నవరాత్రుల పూజలు 9 రోజుల పాటుగా నిర్వహించనున్నట్లు గురూజీ ఆదేశాలతో ట్రస్ట్ సభ్యులు తెలిపారు. గతంలో కాకుండా ఈసారి నిర్మాణంలో ఉన్న శాంతి ఆశ్రమంలోని మండపంలో ఉత్సవమూర్తులతో విగ్రహాలకు దేవి శరన్నవరాత్రుల పూజలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. రాజశ్యామల యాగంతో పాటుగా ప్రతిరోజు పుష్ప అలంకరణ, ఆభరణ అలంకరణ పూజలు చేస్తున్నట్లు తెలిపారు. వాతావరణ మార్పుల, వర్షాల ప్రభావం నేపథ్యంలో నిర్మాణంలో ఉన్న ఆశ్రమంలో చేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు.
రాష్ట్ర స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలలో ద్వితీయ స్థానం సాధించి శావలపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులు జాతీయ స్థాయి బాల్ బ్యాడ్మింటన్ పోటీలకు ఎంపిక అయినట్లు పిడి రాధాకృష్ణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు హర్యానాలో జరిగే జాతీయ స్థాయి పోటీలలో పాల్గొంటారని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను వారు అభినందించారు. వినుకొండ పట్టణంలోని పలు ఎరువుల దుకాణాల్లో వ్యవసాయ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఎరువులు అధిక ధరలకు అమ్మకాలు నిర్వహిస్తున్నట్లు ఫిర్యాదు వచ్చిందని ఏడీఏ రవిబాబు తెలిపారు. ఈ నేపథ్యంలో ఎరువుల దుకాణాల్లో తనిఖీలు నిర్వహించారు. అనంతరం 57.48 లక్షల విలువైన సుమారు 319.50 మెట్రిక్ టన్నుల యూరియా, డిఏపీలను పట్టుకొని స్టాప్ సేల్ కేసు నమోదు చేసి ఎరువుల లైసెన్స్ ను రద్దు చేసినట్లు తెలిపారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.